జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకొని తెరకెక్కుతున్నటువంటి సినిమా వ్యూహం పార్ట్ టూ శపథం. ఇది కోర్టులో చుట్టూ తిరుగుతోంది. రిలీజ్ కంటే ముందే కొంచెం కాంట్రవర్సీ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్లను అసాసినేట్ చేసే విధంగా, వాళ్ళని అవమానించే విధంగా, ఇన్సల్ట్ చేసే విధంగా ఉన్నాయి అని చెప్పి అటు జనసేన, టీడీపీ వాళ్ళు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. నారా లోకేష్ అయితే హై తెలంగాణ హైకోర్టుకి వెళ్ళారు. అక్కడ విచారణ జరగాల్సి ఉంది. ఇరవై ఎనిమిదికి హైకోర్టు విచారణ వాయిదా వేశారు. మరొక వైపు మనం నిన్న చూసాం, మన రాత్రి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు రాంగోపాల్ వర్మ ఆఫీస్ ముందుకెళ్ళి ఆయన దిష్టి బొమ్మను తగలజేయడం, దగ్ధం చేయడం, ఆయనను అంతు చూస్తామని చెప్పి నినాదాలు ఇవ్వడం, పోలీసులు వస్తే వాళ్ళు చీకట్లో కలిసిపోవడం మనం చూసాం. అయితే అక్కడ ఈ దిష్టి బొమ్మ దగ్ధం చేసే కంటే ముందే ఓ పది పన్నెండు మంది రాంగోపాల్ వర్మ ఆఫీసులోకి చొచ్చుకుపోయే ప్రయత్నం చేశారు అని అక్కడ ఉన్నటువంటి డ్రైవర్, సెక్యూరిటీ సిబ్బంది వీళ్ళ మీద కూడా దాడి చేశారు అని చెప్పి రాంగోపాల్ వర్మ గారి డ్రైవర్ జూబ్లీ హిల్స్ పోలీసులకి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. నా పేరు జిలానీ, రాంగోపాల్ వర్మ దగ్గర చాలా సంవత్సరాల నుంచి డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులం అని చెప్పి మొన్న రాత్రి ఇంతమంది వచ్చారు. ఆయన రాత్రి కంప్లైంట్ ఇచ్చారు. ఇంతమంది వచ్చారు, పది పన్నెండు మంది మా మీద దాడి చేశారు. దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా మీకు ఈ కంప్లైంట్తో పాటు మీ చేతికి ఇస్తూ ఉన్నాను. రాంగోపాల్ వర్మ అంతు తేలుస్తాం, మీ సంగతి తేలుస్తాము అని చెప్పి వాళ్ళు బెదిరించారు అని చెప్పి కంప్లైంట్తో పాటు సీసీటీవీ ఫుటేజ్ దృశ్యాలు కూడా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో అందజేశారు రాంగోపాల్ వర్మ వాళ్ళ డ్రైవర్ జిలాని. మరొక వైపు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వీళ్ళ సానుభూతి పరులు ఏ స్థాయిలో రాంగోపాల్ వర్మ మీదకు వాళ్ళ అభిమానులను, కార్యకర్తలను రెచ్చగొడుతున్నారు అంటే, రాత్రి ఒక టీవీ ఛానల్లో రాంగోపాల్ వర్మ మీద పరాన్నజీవి అని చెప్పి ఒక డిబేట్ పెట్టి నిర్వహిస్తే, ఆ డిబేట్లో అంటే ఆయన ఉంటాడు కదా ఒక ఆయన, ఏదో అమరావతి పేరు చెప్పి నెత్తికి ఏదో చుట్టుకొని, ఆయన పేరు ఉంది ఆ కలకపూడేనా ఏదో పేరు ఉంది బట్ అక్కడ గుర్తుకొస్తలేదు, ఆయన నెత్తికి చుట్టుకొని ఓ అసలు ఇంకా ఆయన మామూ మామూలుగా మాట్లాడుతూ ఉండరు. ఆ బీజేపీ నాయకుడు నాకు అతన్ని చెప్పుతో కొట్టారు, ఆయన ఆయన పేరు గుర్తుకొస్తలే, ఆయన ఉండు కదా, ఆయన అంటూ ఉన్నాడు, పౌరుషం ఉంటే, సిగ్గు శరం అనేది ఉంటే, పౌరుషం ఉంటే చంద్రబాబు నాయుడు, pawankalyan, Chiranjeevi వీళ్ళ అభిమానులు ఎవరైనా ఉంటే రాంగోపాల్ వర్మ తల తీసుకొని ఆయన దగ్గరికి పోతే కోటి రూపాయలు ఇస్తారట. మీరు విన్నది కరెక్టే. రాత్రి ఎవరైనా చూశారో లేదో కానీ మీరు విన్నది కరెక్టే. ఆటికి ఆయన యాంకర్ అంటూ ఉన్నారు, మన దోస్త్ యాంకర్ ఉన్నారు కదా, ఆయన అంటూ ఉన్నారు లేదు లేదు విత్డ్రా చేసుకోండి విత్డ్రా చేసుకోండి అని అంటే I repeat, Ram Gopal Varma తల తీసుకొని వస్తే కోటి రూపాయలు ఇస్తాను. I repeat, Ram Gopal Varma తల తీసుకొని వస్తే కోటి రూపాయలు ఇస్తాను. మూడు సార్లు అన్నాడు ఆయన ఇదే మాట. ఎంత దారుణమయ్యా! ఇటువంటి వాళ్ళ మీద కనీసం కేసులు పెట్టి చట్ట ప్రకారం శిక్షించలేకపోతే ఇంత ధైర్యంగా ఒక పబ్లిక్గా టీవీ ఛానల్లో కూర్చొని ఇంత పబ్లిక్గా ఈ స్థాయిలో ఒక మనిషి చంపేయండి అని చెబుతూ ఉంటే అసలు ఏ ధైర్యంతో చెబుతారు? అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ఏ ధైర్యంతో చెబుతారు అంటే మన జోలికి ఎవరు రారనా, మనల్ని ఎవరేం చేయలేరనా అర్థం కాదు. ఆయన ఇట్లాంటి మాటలు చాలాసార్లు అన్నాడు. ఇది ఇంకా శృతి మించిపోయింది. రాంగోపాల్ వర్మ తల తీస్తే కోటి రూపాయలు ఇస్తానని ఓపెన్ ఆఫర్ పెట్టాడు. బా, ఏం దుర్మార్గం రా బాబు నిజంగా.